ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. అక్టోబర్ ఏడు దిన ఫలితాల ప్రకారము ఏ విధంగా ఉండబోతుందో, ఆర్థిక అభివృద్ధి, వ్యాపార పరంగా, పేపర్ ప్రేమ పరంగా, వ్యాపార పరంగా, రేపటి రోజున ఉద్యోగ పరంగా ఎలా ఉంటుందో మనం పూర్తిగా తెలుసుకోబోతున్నామండి. అలాగే ఒక ఫోన్ కాల్ ద్వారా మీ జీవితంలో ఊహించని మలుపు తిరగబోతుంది. మరి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, వీడియోని పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే ఏం చెప్తున్నాం అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఈ వీడియో మీకు అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ రాశి వారి గురి గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ రాశి వారికి రేపటి రోజున చాలా ప్రత్యేకమైనటువంటి రోజుగా ఉండబోతుందండి. ఉదయం మొదలు కొంత ఆందోళనగా ఉన్నా కూడా మధ్యాహ్నం తర్వాత మీ మనసులో శాంతి, ఆశ కలగబోతుందన్నమాట. గత కొన్ని రోజులుగా మీ మనసులో మీ మనసును కుదిపేసిన విషయాలకు క్రమంగా పరిష్కారం దొరకబోతుందని చెప్పుకోవచ్చండి. అలాగే మీరు గ్రహస్థితి ప్రభావం ఎలా ఉందో తెలుసుకుందాం. కాబట్టి మీకు ఇది లాభస్థానం, దాంతో మీరు అప్రమత్తంగా, అలాగే లాభాలు, పాత బంధాల పునరుద్ధరణ, కొందరు కొంతమందికి సంతోషకరమైన వార్త రావడం కనిపిస్తుంది. రేపటి రోజున కుటుంబ పరంగా ఎలా ఉందో తెలుసుకుందాం. ఇప్పటి వరకు సైలెంట్గా ఉన్న కుటుంబ విషయాలు ఈరోజు స్పష్టతకు వస్తాయండి. భార్యాభర్తల మధ్య ఉన్న చిన్న చిన్న అహంకారాలు తొలగిపోయి ప్రేమతో పూర్వకంగా మాట్లాడే రోజు అవుతుందన్నమాట. తల్లిదండ్రుల ఆశీస్సులతో ఇంట్లో ఒక శుభవార్త వినిపించే సూచనలు అయితే ఉన్నాయి. ఎవరో పెద్దవాళ్ళని చూసి గర్వంగా ఉందని చెప్పే రోజు కూడా మీకు తప్పకుండా రాబోతుంది. ఆర్థిక పరంగా రేపటి రోజున ఎలా ఉందో పూర్తిగా తెలుసుకుందాం. ధనయోగం చక్కగా ఉందండి. ఎక్కడి నుండి ఒక ఆశ్చర్యకరమైనటువంటి రకమైనటువంటి సహాయం మీకు అందే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే చిన్న వ్యాపారం చేసేవారికి మంచి లాభం వచ్చే అవకాశం ఉంది. పాత బాకీల నుండి కొత్త రికవరీ జరుగుతుందన్నమాట. ఎవరు మీరు ఇచ్చిన డబ్బు తిరిగి చెల్లించే సూచన కూడా తప్పకుండా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఉద్యోగ వ్యాపార పరంగా, వృత్తిపరంగా ఎలా ఉందో పూర్తిగా తెలుసుకుందాం. ఉద్యోగస్తులకి ఈరోజు మంచి నిర్ణయం తీసుకుంటారండి. మేనేజ్మెంట్ మీ పనిని తప్పకుండా గమనిస్తుంది. మీ పై అధికారులు మిమ్మల్ని ప్రశంసంగా ముంచెత్తుకోవచ్చు. మంచిగా మీ జీవితం రేపటి రోజున అంటే ఉద్యోగపరంగా చాలా చక్కగా ఉంటుంది. ఆలస్యమైన ప్రమోషన్స్, కొత్త బాధ్యత మీ దిశగా వస్తుందని చెప్పుకోవచ్చు. కొత్తగా ఉద్యోగం కోసం ఎవరైతే ప్రయత్నిస్తుంటారో వారికి ఒక ఫోన్ కాల్ ద్వారా లేదా ఇంటర్వ్యూ అవకాశంతో ఒక కొత్త దారి తెలుసుకోవచ్చు అని చెప్పుకోవచ్చు అండి. స్వయం ఉపాధి వ్యాపారం చేసేవారు కొత్త ఒప్పందాలు కస్టమర్ ద్వారా ఉత్సాహం అయితే పొందుతారండి. కొంత ఆర్థిక ఒత్తిడి ఉన్న ధైర్యంగా ఎదుర్కొంటారని చెప్పుకోవచ్చు.
ప్రేమికుల పరంగా రేపటి రోజున మీ మీ ప్రేమను మసకబారిన చోట వెలిగించే రోజు అవుతుందన్నమాట. పాత బంధం మళ్ళీ దగ్గర అవ్వటం లేదా ఒక వ్యక్తి మీపై నిజమైన అభివృద్ధి అభివృద్ధి చూపించవచ్చు. మీ మాటల్లో తీపి, హృదయంలో నమ్మకం ఉంచండి. ఒక ఫోన్ కాల్ మీ జీవితాన్ని మార్చేలా తప్పకుండా ఉండవచ్చు అనమాట. విద్యార్థులకు రేపటి రోజున ఎలా ఉందంటే కనుక ఈ రాశి వారికి గమ్యస్థాన దిశగా ప్రయాణించే రోజు కాన్సన్ట్రేషన్ తప్పకుండా పెరుగుతుంది. చదువులో మునుపెన్నడూ లేని క్లారిటీ అనేది మీకు వస్తుందన్నమాట. కాస్త సమయపాలన పాటిస్తే ముందుకు దూసుకెళ్తారని చెప్పుకోవచ్చు. పరీక్షలు లేదా ఇంటర్వ్యూలు ఉన్నవారు శుభ ఫలితాలు పొందే అవకాశం తప్పకుండా ఉంటుందని చెప్పుకోవచ్చండి. ఇంకా అప్పుల బాధ బాధపడే వారికి తప్పకుండా ఆ కృష్ణయ్య ఆశీర్వాదంతో మీరు తేలిక ఊపిగా ఊపిరి తీసుకోవాల్సిన రోజు అని చెప్పుకోవచ్చు. మీకు సహాయం చేసేవారు ఎవరైనా సరే ముందుకు వస్తారు. కొత్త మార్గం తప్పక కనిపిస్తుంది. మీరు ఆశను వదలకుండా ముందుకు సాగితే గనక మీకు తప్పకుండా ఈ వారమే ఆర్థికంగా స్పష్టత తప్పకుండా కనిపిస్తుందన్నమాట. అసలు ఆలోచనలు ఎక్కువగా ఉన్న శరీరానికి విశ్రాంతి అవసరం అండి. కాళ్ళల్లో నొప్పి లేదు తలనొప్పి ఉంటే నీటిని ఎక్కువగా తాగండి. ఉదయాన్నే గోమాతను నీళ్ళు పెట్టడం, తులసి దగ్గర దీపం వెలిగించడం మీకు చాలా శుభప్రదమని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి కలిసి వచ్చే రంగు వచ్చేసి బ్లూ కలర్ అండి. అలాగే తేలికపాటి ఆకుపచ్చ రంగు అనమాట. ఇవి మీకు శాంతి, ఆకర్షణ, ధైర్యాన్ని తప్పకుండా ఇస్తాయని చెప్పుకోవచ్చు. కలిసి వచ్చే అదృష్ట సంఖ్య వచ్చేసి ఐదు మరియు ఎనిమిది అండి. ఈ సంఖ్యలతో సంబంధం ఉన్న సమయాలు, నంబర్లు మీకు మంగళకరంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. మీరు రేపటి రోజున చేయాల్సినటువంటి కొన్ని పూజలు, దానాలు, సూచనల గురించి తెలుసుకుందాం. రేపటి రోజున హనుమంతుని చందనం సమర్పించండి, బెల్లం సమర్పించండి, పెన్నులు పేదలకు దానం చేయండి, పుస్తకాలు దానం చేయండి. సాయంత్రం సాయిబాబా గారికి దీపం వెలిగించి అలాగే ఒక నిమిషం మౌనం పాటించండి. మీరు నాతోనే ఉన్నావు బాబా అని చెప్పడం మీలోని భయాన్ని తప్పకుండా తొలగిస్తుంది అనమాట. అలాగే రేపటి రోజున మీకు తప్పకుండా ఏదైనా సరే అండి, ఇక్కడ మీకు ఒక ఫోన్ కాల్ ద్వారా ఊహించినటువంటి పరిణామం మీ జీవితంలో చోటు చేసుకోబోతుందని చెప్పుకోవచ్చు. తప్పకుండా ఈ రాశి వారికి ఒక ఊహించని ఫోన్ కాల్ ద్వారా జీవితం మార్పు తీసుకోబోయే రోజు అని చెప్పుకోవచ్చు అనమాట. చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక వార్త అనమాట. ఆ ఒక్క కాల్ ద్వారా మీ చెవిన చేరబోతుందనమాట. ఆ కాల్ తర్వాత మీ మనసు కాసేపు షాక్కి గురవుతుందండి. ఇది నిజమేనా లేకపోతే కలనా అని అనుకుంటూ ఉంటారు. తప్పకుండా మీలోనే మీరు అనుకుంటారు. ఆ వార్త మీ జీవితాన్ని ఒక కొత్త దిశలో నడిపే ఆరంభం అవుతుందని చెప్పుకోవచ్చు. కొంతమందికి ఆ ఫోన్ కాల్ ఒక ఉద్యోగ అవకాశం గురించి ఉండవచ్చు, లేదంటే ఇంటర్వ్యూ కాల్ కావచ్చు, లేకపోతే ఒక ఎప్పటి నుంచో ఆశిస్తున్నటువంటి వ్యక్తి నుంచి వచ్చేటువంటి స్పందన కావచ్చు. కొంతమందికి కాల్ కుటుంబంలో ఒక ముఖ్యమైన విషయానికి సంబంధించి ఉండొచ్చు. శుభవార్త కానీ, వివాహానికి సంబంధించిన సం విషయం కావచ్చు, తిరిగి దగ్గర అవ్వడం కానీ. ఈ జాగ్రత్తగా ఉండాల్సినటువంటి ఏమిటంటే కనుక ఆ వార్తతో వచ్చేటువంటి బాధ్యత కూడా ఉంటుందన్నమాట. శుభవార్త వినే ముందు మనసు స్థిరంగా ఉంచుకో. మార్పు ఎల్లప్పుడూ పరీక్షను తీసుకొని వస్తుంది కాబట్టి ఆ ఫోన్ కాల్ మీకు రెండు మార్గాలను చూపుతుందండి. ఒక భయం మరియు ధైర్యం. ధైర్యంగా ఆ మార్గాన్ని ఎంచుకొని జీవితంలో కొత్త దారులు తొక్కకుండా తప్పకుండా తెరుచుకుంటూ ధైర్యంతో ఉండండి. అధైర్యంతో ఉంటే మాత్రం అవకాశం ఆగిపోతుంది. ఈ రాశి వారికి మంగళవారం రోజున చేయవలసిన పరిహారాల గురించి తెలుసుకుందామండి. ఉదయం లేచిన వెంటనే హనుమాన్ చాలీసా తప్పకుండా పఠించండి. ఎరుపు రంగు పూలతో హనుమంతుడికి పూజ చేయండి. ఒక ఎర్రటి బట్టలో చక్కెర, బెల్లం, పసుపు కట్టి ఆలయ ప్రాంగణంలో దానం చేయండి. గోమాతకు లేదా కుక్కకు ఆహారం పెట్టండి. ఇది మంగళ గ్రహ దోషాలను తప్పకుండా తీసేస్తుందని చెప్పుకోవచ్చు. ఈరోజు ఎరుపు రంగు వస్త్రాలు ధరించడం మీకు శుభాన్ని ఇస్తుందని చెప్పుకోవచ్చండి. ఈ రోజున ఒక ఊహించినటువంటి రెండు శుభవార్తలు తప్పకుండా వినబోతున్నారండి. అంటే మీ జీవితంలో మీ రెండు శుభవార్తలు విజయాన్ని ఆనందంతో నింపి చాలా కాలంగా ఎదురు చూసిన మార్పులకు తప్పకుండా తీసుకొని వస్తాయని చెప్పుకోవచ్చు. శుభవార్త వచ్చేసి ఒక ఫోన్ కాల్ లేదా మెసేజ్ రూపంలో వస్తుందండి. ఎప్పటి నుంచో ఆశగా ఎదురు చూసిన ఉద్యోగ, వ్యాపారం లేదా ఆర్థిక సంబంధమైన వార్తలది ఒక ఊహించిన వ్యక్తి నుండి వస్తుంది కాలు. ఆ మాటలో కొత్త అవకాశం తప్పకుండా దాగి ఉంటుంది. కొంతమందికి పదోన్నతి, ఇంకొంతమందికి కొత్త ఉద్యోగ ఆహ్వానం. మీరు చేసిన కృషికి దేవుడు సమాధానం ఇస్తున్న రోజు అనమాట ఇది. ఇంకా రెండవ శుభవార్త వచ్చేసి కుటుంబం లేదా బంధాలకు సంబంధించినటువంటి శుభవార్త అండి. దూరమైన వ్యక్తి మళ్ళీ మీ జీవితంలోకి అడుగు పెట్టబోతున్నారని చెప్పుకోవచ్చు. చిన్న దూరం మీ మధ్య ఉన్న ఇప్పుడు ఆ గోడ కూలిపోతుందని చెప్పుకోవచ్చు. ఒక చిన్న సారీ అనే ఒక మాటతో బంధం మరింత మళ్ళీ కొత్తగా పుడుతుందని చెప్పుకోవచ్చు. ఆ వ్యక్తి ఫోన్ చేస్తారు, మీరు ఆశ్చర్యపోతారు. కానీ ఆ క్షణంలో మీరు మనసులో ఉన్న బాధ అంతా కూడా మీకు కరిగిపోతుందని చెప్పుకోవచ్చు అండి. ఈ రెండు శుభవార్తలు నేను నీ జీవితంలో సృష్టిస్తున్న మార్పును మొదటి మాత్రమే. అలాగే వాటి చిన్నగా చూడకు అని మీరు మీకు నమ్మినటువంటి ఇష్టదైవం తప్పకుండా మీకు ఒక చెప్తున్నటువంటి మెసేజ్ రూపంలో ఉండొచ్చు అనమాట. నమ్మకంతో తప్పకుండా ఉండాలి. అలాగే రేపటి రోజున మీకు అన్ని విధాలుగా కూడా అనుకూలమైన రోజు అని చెప్పుకోవచ్చు. అవకాశం అయితే ఉంటుంది. చాలా కాలంగా మీ మధ్య ఉన్న చిన్న అపార్థాలు తొలగి ఒకరిపై ఒకరికి విశ్వాసం అయితే తప్పకుండా పెరుగుతుందని చెప్పుకోవచ్చు. భాగస్వామి నుంచి అనుకోని మద్దతు, ప్రోత్సాహం అయితే లభిస్తుంది. మీరు చెప్పని ఆలోచనలు కూడా జీవిత భాగస్వామి అర్థం చేసుకునే రోజు అనమాట ఇది. అయితే మాటల్లో కొంత జాగ్రత్తగా ఉండడం చాలా మంచిగా ఉంటుంది. చిన్న మాటగా పెద్దగా మారకుండా కాపాడుతుందని చెప్పుకోవచ్చు. కొత్తగా పెళ్ళైన వారికి లేదా ఈ పెళ్లి కాని వారికి ఈరోజు శుభారంభ దిశలోనే పాజిటివ్ శక్తులు అనేది వస్తుందన్నమాట. వివాహం గురించి కొంచెం సానుకూలమైన సమాచారం అందే అవకాశం ఉంటుందన్నమాట. శుభప్రదమైన దానాలు చేసే రేపటి రోజున మంగళవారం కావడం వల్ల హనుమంతుడికి లేదా గోమాతకు సంబంధించినటువంటి దానాలు అత్యంత శుభప్రదం అండి.
గోమాతకు పసుపు పువ్వులు, పచ్చిగడ్డి, బెల్లం లేదా అరటిపండ్లు పెట్టడం, హనుమంతుడి ఆలయంలో ఎర్రటి కండువ లేదా ఎర్రటి వస్త్రం దానం చేయడం చాలా మంచిదన్నమాట. ఎర్రటి కప్పులో శనగలు, బెల్లము, చక్కెర, కొబ్బరి ముక్కలు పెట్టి పేదవారికి ఇవ్వడం చాలా శుభప్రదం. గుడిలో నూనె దీపం వెలిగించడం, అలాగే కుక్కలకు లేదా పక్షులకు ఆహారం పెట్టడం కూడా మంగళ దోషాలను తగ్గిస్తుంది. అలాగే తప్పకుండా మీరు శివుడికి ఈరోజు పాలు, నీరు, బెల్లం కలిపి అభిషేకం చేయడం అత్యంత శుభప్రదంగా ఉంటుంది. ఎవరి దాంపత్య జీవితంలో అపార్థాలు దూరంగా ఉన్న ఆ పూజ చేసిన వారికి సంబంధం మరింత సుస్థిరమవుతుందండి. శివారాధన వల్ల మీకు ముఖ్యమైన ఫలితాలు లభిస్తాయి. కుటుంబంలో శాంతి ఉంటుందన్నమాట. చిన్న చిన్న తగాదాలు తగ్గి పరస్పర విశ్వాసం అయితే పెరుగుతుంది. ఆర్థిక స్థిరత్వం శివుడి కటాక్షం వల్ల నిరుద్యోగులు లేదా అప్పుబాధలు తప్పకుండా తగ్గుతాయి. మనశ్శాంతి అనమాట. భయాలు, అనుమానాలు తొలగి మనసు తప్పకుండా స్థిరపడుతుందని చెప్పుకోవచ్చు. చూసారు కదండి, ఈ యొక్క ఈ రాశి వారికి రేపటి రోజున చేయాల్సిన పూజలు చేయాలి, చేయాల్సిన దానాలు, కలిసి వచ్చే రంగు, కలిసి వచ్చే అదృష్ట సంఖ్య ఒక ఫోన్ కాల్ ద్వారా ఈ విధంగా ఈరోజు పూర్తి విషయాల గురించి తెలుసుకున్నాను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ఆ శివుడి ఆశీర్వాదం, ఆ హనుమంతుడి ఆశీర్వాదం అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీపై ఎల్లవేళలా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు.